ఇట్టాడ గట్టి మీద తిరగలేరు మీరు.
చూడు.
భయ్యా, ఎండ ఈరోజు వాయించేస్తుంది. మామూలుగా ఫోన్లకి చలి జ్వరం కాస్తుంది, జాగ్రత్తగా చూసుకోవాలి.
నాకు కాదు కదా.
ఉరే!
చల్లగా ఉంది కృప.
ఏం చేస్తున్నా? మామూలుగా మునుగుతున్నావా లేకుంటే రొయ్యలు ఏమన్నా పడుతున్నావయ్యా?
రెండు.
రెండు చేస్తున్నావా?
దొరుకుతాయి మనకు రొయ్యలా.
ఇట్ట దొరికేది కష్టమయ్యా. ఏ, నాకు కూడా ఈత నేర్పించియా. ఏ, చేపలు పట్టావయ్యా.
ఏం చేప చెప్పు?
జల్లలు కదా.
జల్లలు. టెంకాయ జల్లలు.
భలే ఉంటాయా కూరగాయ. చేతులకి దొరికేస్తున్నాయి కదా, అవే వలలు వేసుకుంటే పట్టల వలలకి. ఎందుకు వదిలేసి వాటిని?
ఫ్రెండ్స్, వీటిని మేము టెంకాయ జల్లలు అంటాము. సూపర్గా ఉంటాయి టేస్ట్ మాత్రం. చిన్నవి ఇవి, ఇంకా ఒకరు పెద్ద అయ్యి ఇట్లకి గుడ్డు వస్తుంది అనమాట. అప్పుడు కానీ వండితే ఇంకా సూపర్గా ఉంటాయండి. వదిలేస్తున్నాం.
అయ్యా, నేను ఎట్టో వెళ్ళిపోతున్నా.
యాడికి వెళ్తాను?
నేను ఆడికి పోయేది, తెప్ప ఆడికి తీసుకుపోతా అంటే ఆడికి పోతా అంట. వచ్చేసామా?
వచ్చేసింది.
ఇప్పుడు ఉంది అసలు సవాలు.
మొన్న మిస్ అయింది పెద్ద ములుగు, ఈరోజు మిస్ కాకూడదు. దాన్ని దులిపేస్తా ఈరోజు ఖచ్చితంగా. ఫస్ట్ మోపు మిస్ చేసింది ఇప్పుడు.
ములుగా?
ములుగు కాదు.
ఎత్తుకురా, జారిపోతుంది అదంతా.
వాటిని చేస్తున్నా ఫస్ట్ మోపు.
చేపలు ఎగురుతున్నాయా?
ఫస్ట్ మోపు బాగా పెట్టలే వాటంగా.
పెట్టడం బాగా పెట్టలా? అయ్యే వచ్చున్నాయి కదా కగ్గెండ్లా.
తెస్తున్నావా?
ఇవండి ఈ చేపలను అయితే మా ఏరియాలో తినరనమాట. వీటిని వదిలేస్తున్నాను. చిన్న పిల్ల.
ఇసుక పుర్రు వచ్చిందియా, ఇట్లా బానేకూడదు ఇంకా.
ఆ జల్లలు కూడా ఉండి వేస్తున్నప్పుడు.
ఇంకా పట్టినట్టు ఇంక వదలబాకు నువ్వు. తినరు.
తినరు.
అందుకని కొనరు. దాన్ని కొంచెం నీళ్ళలోకి నెట్టియా.
అదిలే, నీళ్ళలోనే కదా ఉంది అది.
అది ఇంకో చేప ఆ పక్కన చూడు. గుచ్చికమ్మలు వేసేసి.
పట్టుకట్ట.
దాన్ని సాలే.
పాతాయి మొత్తం.
చాలా ధైర్యంగా పట్టుకున్నా, కానీ అది నా సాయిలో వచ్చేలాగా నీ సాయిలో మళ్ళీ వచ్చేసింది. నాకేం డౌటే ఉందని. ఇదిగో ఇప్పుడు నువ్వు సెకనాలు బట్టి మాకు.
నేను సెకన కాదు. నిన్ను చూసి నవ్వు వస్తుంది నాకు.
దీంట్లో నేను తింటా, కానీ పట్టుకోలేను, చూడలేను కూడా.
కమ్మగా తింటావు మళ్ళా దాన్ని నువ్వు. తినవు దాన్ని నువ్వా?
తింటా.
అయితే నిన్ను దాన్ని తినేస్తుంది కానీ పట్టుకోదంట. ఇది ఎక్కడ కృప నువ్వు? సల్లంగా దోసేస్తుంది. ఎన్ని వస్తున్నాయి రొయ్యలు? వెళ్ళిపోతాయి ఎన్నా? ఎవరు బాధ్యులా?
వేసేసియా, చెత్త ఉంటే బయటే నేరుకోవచ్చా?
ఎందుకా బరువా?
గుల్లలు అవి కొంగలకి భలే ఇష్టం.
పెద్ద రొయ్యలు కృప.
పెద్ద పడాల్సింది కూడా.
ఇసుక దండు వచ్చింది. రెండో బోను.
బోను కదా, మోపు.
మోపు, రెండో మోపు. అడవి కంప. మనోళ్ళు కలిపెట్టేస్తున్నారంట వాటిని. వలలేసే వాళ్ళు. అలా కలిపెడితే ఉండవు అవి.
వెళ్ళిపోతాయి.
4-5 రోజులకి ఎత్తుతుండాలి దాన్ని. రోజు కలిపెడితే ఉండవు.
తమాషాగా వేసావు కదయ్యా.
ఆ?
మళ్ళీ తమాషాగా వేసావు. మొన్న చేపలన్నీ మనం రొయ్యలు కూడా బాగొట్టుకుంది మొన్నే ఫస్ట్ టైం.
రొయ్యలు.
ఓ, రొయ్యలు ఉన్నాయా?
వచ్చిన రొయ్యలు.
బాగా వచ్చినాయి రొయ్యలు.
పట్టుకోట.
దీనికి గుడ్డు తీసేయి పక్క.
ఫ్రెండ్స్, ఈ చేప పేరేంటో మీకు తెలుసుంటే కామెంట్ చేసేయండి.
వెళ్ళిపోతుంది.
వెళ్ళింది. చేప అని మాత్రం కామెంట్ చేయొద్దు, దానికంటే ఒక పేరు ఉంటుంది. అది ఏం పేరు అనేది కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఈ చేప రేటు ఎంత ఉంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే ఈ చేపని ఎవరు తినరనమాట. తింటారు, బొత్తిగా చేపలు దొరకని పరిస్థితులలో తింటారు. మామూలుగా అయితే వీటిని అయితే తినరండి. వీటిని మేము కాకిగెండి అని అంటాము. నల్లగెండి, ఇవి సేమ్ గెండి ఉన్నట్టే ఉంటాయి కాబట్టి తినం వీటిని అంతే.
అయ్యా, చేపలు రాలా? మలుగు చేపలు.
ములుగు చేపలు రాలా. పట్టుకో, వెళ్తాను తప్ప. ఇవే.
తక్కువ పడ్డాయి రొయ్యలు కూడా, అంతగా రాలా.
అన్ని చాలా వచ్చినట్టున్నాయి మోపెత్తినప్పుడు.
నీళ్ళ అట్టు కనిపించినట్టుండలే, పైకి వచ్చేస్తుంట్లే అయ్యా. చేపలు, చెత్త ఇవి ఉన్నాయి. అయినా పడ్డ వరకే కదా.
అంతే. ఇప్పుడు దాకా దరి తీసుకెళ్తే.
అయ్యా, ఈ ఇసుక పుర్రె దీంట్లో వేసేస్తుల్లా?
ఇంకేమైనా వచ్చినాయా?
అది ఇంకేం రాలే. ఒకవేళ రాకపోతే వదిలేద్దాము, వచ్చుంటే మాత్రం వదిలేదిలే.
రొయ్యలు బాగానే వచ్చినాయి కొరకు. కాకి గెండి.
అవి కానీ పెద్ద అయినాయి అనుకో.
అవుతుంది 3 కిలోలు, 5 కిలోలు కూడా అవుతాయి. ఎందుకని దీన్ని పట్టలేము?
చిన్నది మళ్ళీ.
లేవులే.
ఇంక లేవులేయ్యా, చిక్కంలో పోసేసి.
కానీ బాగా వచ్చింది రొయ్య పుట్ట.
నీ చెయ్యి నీళ్ళలో ముంచా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళే లోపు ఒక్క చేపనైనా మధ్యలో అయితే పడతానండి నేను. చూడండి, ఈత కొడతా. అగో లేవు నా దగ్గర చేపలు. ఒక చేపనైనా.
ఏమో బన్నీలో దాచిపెట్టుకుంటే.
బన్నీలో పెడతా ఉంటది. అక్కడికి వెళ్ళే లోపు ఒక్క చేపనైనా పడతా.
సరే కానీ.
రొయ్య దొరికేట్టుగా చూడు.
అయ్యా, నీళ్ళు బాగా చల్లగా ఉన్నాయి కదయ్యా. పైన ఎంత ఎండ అనిపిస్తుందా? మనం ఇటు ఏడకి పోయేదా?
దొరకలా. అక్కడ పోయే వరకు నేను చెప్పింది అప్పుడే కదా.
అంతేనా? అబ్బా, ఇట్లా నేరుగా పోతా అంటే కదా నువ్వా?
ఏం తేలకుంటా?
అట్ట కాదు. ఆహా, ఇటు ఇప్పుడు మనం ఇటు తిరిగేసినాం.
నాకేం తెలుసు కృప, మునిగితే దారి ఎట్టు అర్థం కాదు.
ఇటు కదా మనం పోవాలే.
ఆ డబ్బా కాడికి కదా.
ఇక బర్రెలు ఉన్నాయి చూడు, చల్లగా ఉన్నాయి నీళ్ళ.
వెచ్చగా ఉన్నాయి.
వెచ్చగా లేవు.
లోపల వెచ్చగా ఉన్నాయి.
లోపల నేను కాలు పెట్టుకుంటే జిల్లు అంటున్నాయి. దొరికిందియా?
ఏదో చేప, కరెక్ట్గా చేప దగ్గరికి వచ్చేలేకే
వెళ్ళిపోయిందా?
పట్టలేకపోయినాను. ఏంది కృప, పట్టేట్టుగా లేదు.
పట్టలేవయ్యా, సవాల్ చేసి ఛాలెంజ్కి దిగితే పడవు. నువ్వు ఏమి లేకుండా ఉట్టిగా పట్టు, అన్నీ దొరుకుతాయి. ఏమయ్యా? సున్నా. ఏ, నేను కూడా దిగుతానయ్యా.
వద్దులే.
దొరికిందా? బా.
నిజంగా పట్టా?
నమ్మను. చెప్పి అయితే.
పట్టానంటే నీ చేత అరిపించానా?
అత్తే, నువ్వు అరిపించే పనులైతే చేయబాకు, వద్దు.
అరుస్తావు?
వద్దు.
నిజంగా పట్టానంటే నమ్ము, నిన్ను ఇప్పుడు అరిపిస్తానంట, దేనికి
అట్ట పెట్టబాకయ్యా. ఆ? వద్దులే. నువ్వు చేపలు పట్టబల్లయ్యా.
దగ్గరికి వస్తున్నావు. దగ్గరికి వస్తున్నావు, దగ్గరికి వస్తున్నావు.
నాకు ఫోన్లు అన్నీ ఉన్నాయి, నీ ఇష్టం ఇంకా.
వేసేస్తా పైలా.
అసలేం లేదులే, అర్థమైంది. ఉంటే నీకు అంత. ఉయ్, రొయ్య దొరికింది.
చెప్పిలాలి. అరిపిస్తా.
రొయ్య దొరికింది. అబ్బా.
చూసావా? ఏమనుకున్నావా?
నేను మొలుగు అనుకున్నా నిజంగానే.
మొలుగు ఏమన్నా దొరకద్దా?
అదే కదా, మొలుగు దీంట్లో దొరకట్లేదు.
ఇవి ఉండొచ్చు కదా మోపులో. పట్టు చిక్క మీద.
ఓ, వదిలేసానే చిక్కమా. నిన్ను సాగబెట్టు.
పట్టుకో దాన్ని, పడిపోద్ది. చూడు, అట్టు పట్టా.
అట్టు పట్టేదియా? మొన్న చెప్పానులే నేను నీకు స్టోరీ.
ఆ, చిన్నప్పుడు.
చిన్నప్పుడు అట్ట మునిగేది. అబ్బో, వచ్చేసాయ్యా రొయ్యలా. ఫ్రెండ్స్, మేము అక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని ప్రాంక్ చేస్తున్నాము. అందుకని మా ఆయనకి చిన్న చిట్కా చెప్పున్నా. ఏమయ్యా, చేస్తావా? ఆ రొయ్య ఎట్ట పడతాడు? ప్రాంక్, చిన్న ప్రాంక్. ఆయన మమ్మల్ని చూస్తున్నాడు ఏకంగా, చూడు.
ఆయన నిలబడదు.
దూరంగా తినిపిదు.
పట్టుకో. పట్టుకోట. లా, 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 లా.
ఇప్పుడు పెద్దగాను అడుగు.
లా, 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 లా.
మనల్నే చూస్తున్నాడు చూడు, బీడీ తాగుతా. అన్నీ కాగ్గండి చేపలయ్యా పడుతుండేదా? చూసా.
ఇదిగో.
దీంట్లో ఎక్కువే వచ్చున్నాయి చేపలు కూడా.
పెద్ద ములుగు వచ్చింది కృప.
ఆ? పెద్దదే.
ఒక రకమైంది చూడు.
ఉలికి తట్ట.
ఇది చైనా గొరక, జిలేబీ, పైలట్ అన్ని పేర్లతో పిలువబడే ఏకైక చేప. ఇడిచిపెట్టేద్దాం, చిన్నదండి. తర్వాత కాకి గెండి, నల్లగెండి అనే పేరుతో పిలువబడే ఈ చేప. ఇదైతే చాలా చోట్ల తింటారు, చాలా మంది తింటారు. ఈ చేప వచ్చి సైజు వచ్చి ఎట్లేదన్నా ఒక 3 కిలోలు, 4 కిలోల దాకా పెరుగుతుందండి. చర్మం తీసి వండుకొని తింటే సూపర్గా ఉంటుంది. కాబట్టి చిన్నదే కాబట్టి వదిలేస్తున్నా. ఇవన్నీ అయ్యే, మొత్తం అయ్యే వచ్చాయి. ఇవన్నీ ఎదిగినాయి అంటే చెరువు పట్టదనుకుంటా బహుశా. ఒక్కొక్కటి సైజులు మంచి సైజులు అవుతాయి. ఇది జిలేబీ.
లాస్ట్ మోపు దగ్గరకు వచ్చేసాము. దాని మోపుకు కూడా మా ఆయన చిక్కాన్ని అయితే చుట్టేస్తున్నాడు. ఎత్తేసావుయా? ఏమో, ఏమంటే ఇప్పుడు దాకా ఇటు సైడ్ బర్రెలు తిరిగినాయా? అదే బర్రెలు తిరిగినాయి ఇప్పుడు దాకా. ఏముంటాయని దగ్గరగా అంటే డౌట్గానే ఉన్నింది.
బురద.
బురద. ఇగో ఇక్కడే ఉన్నాయి తిరుగుతా.
ఏముంటాయి, అయ్యే ఉంటాయి. ఏంది?
రొయ్యలు.
కా గిండ్లు.
అవి తప్పవు.
అయ్యే, అయ్యే వస్తున్నాయి.
ఇప్పుడు ఏదో అంటారు సామెత, పిలవని పేరంటానికి. మనం పిలిచేది రొయ్యల్ని, మంచి చేపల్ని.
అదిగో.
వాటిని అసలు పిలవట్లా, కానీ అయ్యే వస్తున్నాయి.
ఇదిగో. పోండి, పోండి. సరే, మోపు తీయ.
మోపుకైతే ఏమీ లేదుయా. బురదలో ఏం కనిపించట్లే. తీసేసేదే.
పట్టుకో. పట్టుకో.
ఏమొచ్చింది?
ఏదో పెద్ద చేప వచ్చింది. చూడా.
బాగానే పట్టుకున్నావు. ఇంకా అయ్యే ఏమి లేవు. మొత్తం పట్టించేస్తివే.
ఒకరికి వచ్చి ఉంటాయి.
ఒక ఫ్యామిలీకి. నిన్న ఎంతమంది అడిగారయా? ఒక్కరే కదా.
నువ్వు చెప్తే ఇంకొకరు అడుగుంటాను. ఇదిగో ఇందులో చూడండి, ఒక రకం చేప వచ్చింది. ఏమన్నా చెప్పట్టుగా డెవిల్ ఫిష్ పిల్ల.
దీనే నువ్వు పెద్ద చేపనే. పైలట్ పెద్దది వచ్చిందియా.
ఎత్తుకుపోదామా?
ఎత్తుకుపోదాంయా.
పట్టు పుట్ట. ఫోన్ ఉందా లోపల?
ఉండు, ఉండు. నీళ్ళ డబ్బా ఉంది.
పడేసానా? బాగానే ఉంది. కాకిండి.
దీంట్లో మరిగిన్ని వచ్చినట్టున్నాయి.
ఏంది?
రొయ్య పొట్టు.
చెత్త ఉందాడ.
ఇదిగో పచ్చ బొమ్మిడి, కర్ర సైజు ఉంది.
అవునయా?
ఒర్రే. చిన్నది కృప.
అది అసలు కనిపిలా. అవును కదా?
బుట్ట కావాలి నాకు.
అది తీసే, నీళ్ళ బాటిల్ తీసే దాంట్లో నుంచి.
ఎంత చిన్నగా ఉందో చూడండి. మలుగు అనుకుంటా ఇది. వీట్లల్లో కూడా రకాలు ఉంటాయండి. వీట్లలో కుంకడ పాము అని ఒకటి ఉంటుంది, తర్వాత మలుగు అనేది ఒకటి ఉంటుంది, ముచ్చింగ అనేది ఒకటి ఉంటుంది. ఇన్ని రకాలు ఉన్నాయి చూడు వీట్లలో.
మలుగు అనే చేప మాత్రమే ఒరిజినల్.
ఒరిజినల్. ఇవి వచ్చి ముచ్చింగలు. ఇవి ఈ ముచ్చింగలు అంటారు వీటిని కృప. ఇదిగో పెద్దది, ఇది కూడా అదే. పులుసు అయితే పెట్టుకోవచ్చు, రకమైన సైజులే. నీ ఇష్టం, పెద్దది కావాలంటే పెద్దది, లేదంటే ఇవి వదిలేయమంటే
పెద్దవి వదిలేస్తా. పడతలే, ఎప్పుడైనా అప్పుడు వండుకుందాంలే. చిన్నవి కదా, ఇవి వదిలేసేలే.
ఇట్లా దగ్గర ఉంది.
కొంచెం ఇటు లోపలికి వదిలేయా.
పోతాయి. పెద్దది ఇదే.
ఇట్టాడ గట్టి మీద తిరగలేరు మీరు.
చూడు. ఇంకొకటి చిన్నది.
చిన్నది కదా అని. ఈ రొయ్యని మా ఆయన చేతులతో తమ్మిడి పట్టేశాడు. నేను ఇంకా ఏదో అనుకున్నా, కానీ రొయ్యని మాత్రం అస్సలు అనుకోలే.
బాగానే వచ్చాయి కృప, కేజీ పైన వచ్చి ఉంటాయి, కేజీ ఉంటాయి ఈజీగా. ఏం రొయ్య పారేస్తున్నా? చేపలు ఎందుకులే?